అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దను నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు శుభ ఫలితాలను అందుకుంటారు మీ యొక్క మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆర్థికంగా మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు అదేవిధంగా పట్టుదలతో పనిచేస్తారు ఖరీ సిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనకు పదులు పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యలు బంధువుల అండదండలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు పట్టుదలతో మరువులేటువంటి విషయాలను సొంతం చేసుకుంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు శుభకాలం అనేది చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలు తొలగును పాల్గొంటారు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు తొలగను చక్కటి కార్యసిద్ధి మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు వ్యాపారంలో మేలు చేకూరుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన గొప్ప పనులు చేపడతారు అనుకున్న పని నెరవేరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కుటుంబ లో సమస్యల తెలుగున మే యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో మహమాటాన్ని దరిచేని ఇవ్వద్దు మిత్రుల సూచనలు మేలు చేస్తాయి చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది బంధుమిత్రులతో గడుపుతారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది దైవ బలం కాపాడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ సౌక్యం కలదు ఐశ్వర్యం వరిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగి ఒత్తిడిని దరిచేయనియవద్దు వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అదే విధంగా కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు సమయానికి నిద్రహారాలు తప్పనిసరి ప్రయాణాలు ఫలిస్తాయి ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలను చేస్తారు నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి వృత్తి వ్యాపారంలో ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగులకు హోదాలు పెరుగున అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధరీంగా నిర్ణయాలను తీసుకుంటారు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు నూతన వ్యాపారాన్ని ప్రారంభ శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సమాజంలో పెద్దవారి నుంచి అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు రుణగ్రస్తుల నుంచి రావలసినటువంటి ధనం సకాలంలో అందుతుంది ఉద్యోగమున పదోన్నతులు పెరుగున గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన పాత రుణాలను తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో పని భారం తొలుగున మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు